మీరు ఆర్ న్యూస్ చూస్తున్నారు. ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి.
నమస్కారం అండి. యావత్ ప్రపంచానికి స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సుభాష్ నగర్లోని శ్రీ గాయత్రి విద్యా సంస్థలో స్వామి వివేకానంద జయంతి ఎంతో వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి గాంధీ హాస్పిటల్ నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఒకటి ఏర్పాటు చేశాం. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే బెడ్ అయిన పేషెంట్స్కి వీల్ చైర్స్ని ఉచితంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పదో తరగతి విద్యార్థులు ఎవరైతే సెలవులకు వెళ్లకుండా ఇంటి దగ్గర ఉన్న వారందరినీ కూడా పిలిచి స్వామి వివేకానంద గురి ఆశయాలను వారికి తెలియపరిచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ పెద్ద సంఖ్యలో ఘన విజయం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరు నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా సేవా కార్యక్రమాలతో శ్రీ గాయత్రి విద్యా సంస్థలు ఆ, సంస్కారం, శిక్ష, సంస్కృతి, సేవా సమర్పణ అనే పంచసూత్రాలపైన ఆధారపడి ఈ సంస్థలు నడుస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకున్న ఒక సేవా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోగలిగాం. సో ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.